ఏమిరా బుడ్డిది కత్తనాలు ఎక్కువైపోయింది. ఆయన ఎక్కడికి వెళ్ళిద్ది వీళ్ళని వదిలేసి?
ఏమో.
ఏమికి ఆపరేషన్ చేపిద్దాం అనుకుంటున్నానండి. మొత్తం 5గురు ఉన్నారు. ఇప్పుడు నేను బుడ్డి పిల్లలకు పెట్టా కదా అక్కడ, అదే రాణి వాళ్ళ ఫ్యామిలీలోనే ఇద్దరు ఉన్నారు. ఒక ఇద్దరు చేపిద్దాం అనుకుంటున్నా. ఏమో ఒక ఆమె, ముగ్గురు, ఇంకొక ఇద్దరు నేను చూపిస్తే మొత్తం 5గురికి నేను ఆపరేషన్ చేపిద్దాం అనుకుంటున్నానండి. 24వ తారీఖు చేస్తానన్నారు. ఒక మేడం నాకు కాల్ చేసి చెప్పారు సార్తో మాట్లాడమనేసి. కాకపోతే ఒక్కో పప్పీకి వచ్చేసి 4000 అన్నారు. కాస్త అంటే మనకు తక్కువే తీసుకుంటున్నారు. 3 రోజులు వాళ్ళ దగ్గరే ఉంటుంది కాబట్టి పప్పీ ఆపరేషన్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఏ ప్లేస్లో అయితే వదిలేస్తారో తీసుకెళ్తారో అదే ప్లేస్లోనే మళ్ళీ పిల్లల్ని తీసుకొచ్చి వదిలేస్తానన్నారు. ఆ తర్వాత నుంచి మనం చూసుకోవాలి. ఎవరన్నా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే చేయండి అండి ఆపరేషన్కి. ఎందుకంటే 5గురికి ఒకేసారి చేయించాలి కాబట్టి నా వల్ల అవ్వదు కాబట్టి నేను మిమ్మల్ని కాస్త హెల్ప్ చేయమని అడుగుతున్నానండి. అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. ఒకేసారి చేపిద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే బుడ్డి బుడ్డి పిల్లలతో బాధపడుతున్నా కదా, మళ్ళీ ఆ పిల్లలకి ఏమన్నా అవుతుంది అదో భయమే వస్తుంది నాకు కూడా. అందుకని అక్కడ పిల్లల్ని కూడా చూపిద్దాంలే మనం, ఇంకెద్దరు ఉన్నారు కదా. అమ్మ బుడ్డి ఏది?
బా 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 మమ్మీ, ఈ తెల్లదానికి మమ్మీ, ఇది నా కాలు నాకేస్తుంది మమ్మీ, ఇది పడేసేటట్టు ఉంది మమ్మీ.
ఏ అది నువ్వు పిల్లల పిల్లదాన్ని కాదు, నీ పెద్దోళ్ళు పెద్దదాన్ని కాదు.
అసలు చూడు ఎలా అమ్మా ఎలా ఎగిరిద్దో చూడు ఇంకంతే.
అంతే అదే అదే
నువ్వు తినరా. ఇదిగో ఈడు రాకీ గాడు, రాకీ.
ఈడు రాకి
ఈడు రాకీ. తల్లేడుంది, పిల్ల వెనకాల తింటుంది. ఇదేమో సంక దగ్గర ఉంటే తినాలి. పిల్ల తిని పెట్టాలి పిల్లకి మళ్ళీ.
మేమంతే అందకత్తలు అలాగే ఉంటారు. నా బంగారం కదా.
వచ్చింది ఇంక నా కాళ్ళు తాగుతుంది. వస్తే చెక్లేలు పడుతున్నాను లేకపోతే.
ఇదిగో ఇంకొక దానికి చేపిద్దాం అనుకుంటున్నానండి ఆపరేషన్ వచ్చేసి. ఎందుకంటే ఏం పిల్ల ఇంకో పెద్ద ఎరిగిపోయింది, అది ఇటు ఇటు వచ్చింది.
ఇది ఇది ఈ పిల్ల.
ఇదిగో ఏం పిల్ల, 7గురు పిల్లలు అయితే ఒక పిల్ల మిగిలింది, బంగారమే మిగిలింది. ఏం పేరు సార్ మీ? డాక్టర్ గారి పేరు రవికీర్తి గారా? రవికీర్తి గారండి. అంటే మాట్లాడాలి నేను, మేడం గారే మాట్లాడారు, మొత్తం మాట్లాడి చెప్పారు.
అరే అరే ఎందుకురా కంగారు.
అంటే ఆగండి, ఫైనల్గా 23, 24 అన్నారండి. కంపల్సరిగా ఆ రోజు 5 పిల్లలకి చేపిద్దాం అనుకుంటున్నా నేను. ఆగుబుడ్డి మాట్లాడుతున్నా కదా, సరే నువ్వే మాట్లాడు, నువ్వే మాట్లాడు చెప్పు మరి, మనోళ్ళు చెప్పు మరి, చెప్పు ఆపరేషన్ చేపిమ్మని చెప్పు. నీకు కూడా చేపించనా ఆపరేషనా? సరే అయితే.
అమ్మ అమ్మ ఇంకోటి ఉందిగా బుడ్డిది, వాళ్ళు రావాలి బ్రౌన్ కలర్ వాళ్ళు.
వాళ్ళు వీళ్ళందరికీ అయ్యాక, వీళ్ళందరూ అయ్యాక పిలుద్దాం.
చేపియాలి కానీ చాలా మంది ఉన్నారు. ఏం చేయాలి? ఏందిరా ఈ పని?
అదంతే మమ్మీ. మా ఏందమ్మా నువ్వు?
తల్లి కూతుర్లు ఉన్నారు అక్కడ మళ్ళీ.
వీళ్ళిద్దరే ఉంది ఇప్పుడు ఈడ.
వీళ్ళిద్దరే.
రాకీగా నువ్వు తినేసావు. Yes or no?
ఇదిగో ఏం కుదిరితే ఏమో చేపిస్తా, లేదంటే ఇంకొక ఆమె ఉంది.
వీళ్ళు కష్టం, ఈ బ్రౌన్ కలర్ రావటం కష్టం ఇది.
అది ఇది కాకపోయినా అక్కడ ఉన్నారు కదా నాన్న, వాళ్ళకన్నా వాళ్ళకి చేపిస్తా.
ఆ.